కొంతమందికి మనం చాలా తక్కువ ప్రయారిటీ అనిపిస్తాం. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి వాళ్ళు మనల్ని neglect చేస్తూ ఉంటారు. అంటే సపోజ్ మనకి ఫోన్ చేయాల్సి వచ్చినా, మాట్లాడాల్సి వచ్చినా, ఏం కాదులే తర్వాత చూసుకుందాం, మనోడే కదా అని అనుకుంటారు. బట్ ఆ చిన్న నెగ్లిజెన్సీ వాళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ తెస్తాయి. ఎందుకంటే నువ్వు చిన్న చిన్న రెస్పాన్సెస్ ఇవ్వలేకపోవచ్చు ప్రతిసారి, కానీ ఏదో ఒకసారి అయితే ఇవ్వాలి. ప్రతిసారి అలా చేస్తే అవతల వ్యక్తికి చాలా బాధ కలుగుతుంది. ఆ బాధ ఎలా ఉంటుందంటే అవతల వ్యక్తి నిన్ను వదిలేసుకోవడానికి కూడా రెడీగా ఉంటాడు. సో మీరు 10 సార్లు చిన్న చిన్న రెస్పాన్సిబిలిటీస్కి రెస్పాన్సెస్ ఇవ్వలేకపోతే అట్లీస్ట్ 1-2 సార్లు ఇవ్వండి. అవతల వ్యక్తిని మనం కాపాడుకోగలుగుతాం. 10 సార్లకి 10 సార్లు మీరు రెస్పాన్స్ ఇవ్వలేదనుకోండి, ఆ వ్యక్తి ఇంకా మీ లైఫ్లో ఉండడు. It happens because it hurts a lot to them. Then you will hurt later.